ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల జోలికి వస్తే! ఆదివాసుల జోలికి వస్తే! ఆదివాసుల జోలికి వస్తే!
వస్తే! ఆదివాసుల జోలికి వస్తే! చట్టాల జోలికి వస్తే! చట్టాల జోలికి వస్తే! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! మరి మొన్న జరిగినటువంటి నోవా హోటల్లో మన నాయకులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి మన సీనియర్ నాయకులు, స్పీకర్ అయినటువంటి మన అయ్యన్న పాత్రుడు గారు నోవా హోటల్లో మరి 1/70 యాక్ట్ అనేది సవరణ చేస్తే మరి డెవలప్మెంట్ అనేది చెయ్యొచ్చు అనేసి అన్నారండి. అది చాలా తప్పు. ఎందుకంటే ఈరోజు మరి కేంద్రం ఇచ్చిన నిధులు లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులతోటో మేము కొద్దో గొప్ప డెవలప్మెంట్ అవుతున్నామండి. దయచేసి దీని గురించి ఆలోచించకండి. దయచేసి మీరు ఈ వ్యాఖ్యల్ని మీరు వెనక్కి తీసుకోవాలి. మరి జీవో నెంబర్ 3ని ఇలాగే మరి గత ప్రభుత్వాలు అవ్వచ్చు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు అవ్వచ్చు, మరి ఎటువంటి రిట్ పిటిషన్ వేయకుండా తప్పుడు నిర్ణయాలతోటి మా గంగలో తొక్కేశారండి, మా గుండెకాయని లాగేశారు. మరి ఇది కూడా ఇలా చేస్తే మరి మా గిరిజనులు మాత్రం ఊరుకోరు, మరి కదం తొక్కుతారు. ఇకనైనా మీరు ఆలోచించి ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకొని బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలనేసి మరి మా ఉద్యమ నాయకుల తరపున మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మా యొక్క ఏజెన్సీ మన్యం రెండు జిల్లాలు కూడా మేము పకడ్బందీగా 11వ తారీఖున ఈరోజు, రేపు 12వ తారీఖున, రేపు కూడా 2 రోజులు మా ఆదివాసుల జేఏసీ తరపున మేము పూర్తిగా మేము ఈ యొక్క బంద్ చేస్తున్నాము. కానీ ఇక్కడ అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. ఏ రకంగా మీరు అభివృద్ధి చేస్తారు? కానీ మా చట్టాలు సవరణ చేసి ఇది మాకి కృంగదొక్కే అభివృద్ధా అని మేము ప్రశ్నిస్తున్నాము. దయచేసి మీరు మా చట్టాల జోలికి రావద్దు. మరి మీరు అభివృద్ధి చేసినట్లయితే మీరు కనీసం మా మారుమూల గ్రామాల్లో ఎన్నో గ్రామాలు ఉన్నాయి. దానికి తాగునీరు, అలాగే రోడ్లు, ఇలాంటి సౌకర్యాలు ఎన్నైనా చేయొచ్చు. కానీ మాకు ఈ చట్టాలు సవరణ చేసి అభివృద్ధి చేసే పరిస్థితికి వస్తే మాత్రం మేము సహించేది లేదు. మరి దయచేసి మీరు మీరు ఈ యొక్క సవరణ చేసే మరి ఈ మాటను మీరు వెనక తీసుకోవాల్సిందిగా మా యొక్క గిరిజన సంఘం అలాగే మా యొక్క గిరిజన జేఏసీ ద్వారా మేము తెలియజేస్తూ, ఈ రకంగా మీరు మరి ఈ రకంగా అన్యాయమైన ఈ యొక్క వ్యాఖ్యలను వెనక తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
బంద్ కార్యక్రమంలో విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా నమస్కారం. అయితే ఈరోజు 1/7 చట్టాన్ని మరి ఈరోజు అంటే ఈ యొక్క ఒక ఆదివాసులకు గుండెకాయలటువంటి చట్టాన్ని మరి ఈరోజు ఎలాగా అది మీరు తొలగించాలని మీరు ఏ ఉద్దేశంతో అన్నారైతే మాకే తెలియదు. కానీ ఈరోజు అంటే ఈ యొక్క 1/7 చట్టాన్ని తొలగించిన అవసరం లేదు. కానీ ఇప్పుడే ప్రస్తుతానికి డెవలప్మెంట్ అవుతున్నటువంటి కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి నిధులన్నీ కూడా పూర్తిగా మా యొక్క గిరిజన ప్రాంతాలలో డెవలప్ చేస్తే మాకు చాలు. మాకు ఎటువంటి టూరిజాలు కానీ ఎటువంటి పార్కులు మాకు అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఒక బిల్డింగ్ కడతారు, అక్కడ రోడ్డు సౌకర్యం ఉండదు. అంటే ఆ బిల్డింగ్ అక్కడ అలా పడిపోవడం తప్పించి అక్కడ డబ్బులంతా వృధా అవుతుంది. కాబట్టి దయచేసి మరి మాకు గిరిజన ప్రాంతాల్లో మాకు ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమం మాకు చేస్తే చాలు. ఎందుకంటే 1/7 చట్టాన్ని మాకు తొలగిస్తే, ఎందుకంటే ఇక్కడ బాక్సైట్లు అనేకమైనటువంటి ఆ ఖనిజాలంతా కూడా దోసుకొని పోయే పరిస్థితి జరుగుతుంది. అంటే ఈరోజు అంటే గిరిజనులు అంత అమాయకులు అన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు 1/70 చట్టాన్ని తొలగిస్తే బాక్సైట్ తవ్వచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఖనిజాలను కూడా తీసుకెళ్ళవచ్చు అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రణాళిక అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మేము ఒక గిరిజనులుగా, మేము ఆదివాసులుగా మేము ఖచ్చితంగా దీన్ని మా యొక్క ప్రాణాలు పోయినంత వరకు కూడా మేము పోరాడతామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ,
ఈ బంద్కు పిలిపించినటువంటి జేఏసీ బృందం అందరికీ, అలాగే జేఏసీ కన్వీనర్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఏదైతే ఈ చట్టాన్ని సవరణ చేద్దామని ఆలోచన వచ్చిందో ఇది దయచేసి మంత్రివర్యులు మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఈ చట్టాన్ని ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ఉన్నటువంటి బిడ్డలకి ఏ రకమైనటువంటి రక్షణ కల్పిస్తుందో మనకు అందరికీ తెలుసు. ఈ చట్టాన్ని వాళ్ళే రక్షించవలసినటువంటి చట్టాన్ని వారినే సవరణ చేయాలనేది ఒక ఆలోచన వచ్చిందంటే చాలా దుర్గమైనటువంటి ఆలోచన. అందుకే దయచేసి ఈ మాటని వెనక తీసుకోవాల్సింది కోరుచున్నాము. ముఖ్యంగా ప్రభుత్వము ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఇంకోటి ఏంటైతే ప్రభుత్వం డెవలప్మెంట్ చేయాలనేది కోరిక అవుతుంది, కానీ అది ఎలా డెవలప్మెంట్ చేయాలి, పేదవాళ్ళకి ఎలా డెవలప్మెంట్ చేయాలనేది ఆలోచన విధానం ఉండాలి. అయితే ఏంటంటే ఈరోజు టూరిజం
పుట్టి ముందు ట్రైబ్ అన్న ముందు మాకు ఐడెంటిటీ వచ్చింది ట్రైబ్ అండి, పార్టీలు కాదు. పార్టీలు అతీతం, ఈ రోజు ఉంటారు, రేపు వేరే పార్టీలోకి షిఫ్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ ఒక ట్రైబ్గా పుట్టి మమ్మల్ని రోడ్లు హైవే వేసారు, గ్రీన్ హైవే సంథింగ్ ఏదేదో పేర్లు పెట్టారు. కానీ హైవే అది దానికి ముఖ్య ఉద్దేశం బాక్సైట్ల తరలింపు ఏదేదో వెనకాల వస్తుంది. ఇప్పటికే మాకు జీవో నెంబర్ 3 రద్దు చేసి ఇప్పుడు పాడేరులో మెడికల్ యూనివర్సిటీ, ఒక మెడికల్ కాలేజ్ ఓపెన్ అయింది. దానిలో at least contract basic or temporary ఏదైనా ఎంతమందికి మా ట్రైబుల్లో ఎంతమందికి అవకాశం ఇచ్చారు? జియో నెంబర్ 3 రద్దు అయ్యి చాలా మంది, అదే జియో నెంబర్ 3 రద్దు అవ్వకుండా ఉండుంటే ఎంతమందికి ఉపాధి కలగాల్సిందో ఒకసారి ప్రతి గిరిజనుడు ఆలోచించాల్సిందిగా నేను పర్సనల్గా కోరుతున్నానండి. ఇప్పుడు రోడ్లు వేసారు, హైవే వేసారు, అది కాదు, దాని వెనకాతల గూఢార్థము, దాని వెనకాతల రాజకీయము అందరు ప్రతి గిరిజనుడు ఆలోచించాల్సిందిగా నేను పర్సనల్గా, నేను ఒక గిరిజనుడిగా నేను మాట్లాడుతున్నాను.